తెలిసి కానీ తెలియక కానీ అపచారం జరిగితే తప్పు మన్నించమని చెంపలు వేసుకుంటాం. అలాంటిది దేవాది దేవుడు సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమలలో ఇటువంటి దుర్మార్గం జరుగుతుందని బహుశా ఏ బ్రహ్మంగారి చరిత్రలోనూ ఖచ్చితంగా రాసుంటారు. ఒక రాక్షసుడు వస్తాడు, ఈ పాలనలో ఇలా జరుగుతుందని. ఎవరు ఊహించలేదు మేడం, ఇంత దుర్మార్గానికి ఒడిగడతాడని హిందువులు ఎవరు ఊహించలేదు. లేదంటే ఈయనకు అసలు ఓట్లు వేసేవాళ్లే కాదు. ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు అంటున్నారు జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని. మళ్ళీ ఇంకొక మాట, సెప్టెంబర్ లో రిపోర్ట్ వచ్చింది, మీరు ఇప్పటి వరకు ఇంకా అరెస్టులు ఎందుకు చేయలేదని. అంటే వెంకటేశ్వర రెడ్డి గారు మీకు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇది ప్రభుత్వం, ఒక వ్యవస్థ, కోట్లాది హిందువుల మనోభావాలతో ముడిపడి ఉన్నది. రాత్రికి రాత్రి వచ్చేసి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఇలా బీఫ్ కలిసింది, బీఫ్ ఆయిల్ కలిసింది, ఫిష్ ఆయిల్ కలిసింది అని చెప్తే ఎంత రగడ జరుగుతుందో మీకు అసలు అర్థమవుతుందా? మీరు ఇదే విషయం కనుక వేరే స్టేట్ లో జరుగుంటుంటే అసలు పరిస్థితులు మనం చేయి దాటిపోతాయండి, అసలు ఊహించలేం. అలాంటిది ఇప్పుడు ఎంత 3 నెలల ముందు దర్శనాలు బుక్ చేసుకున్న భక్తులు ఉంటారు, క్యూ లైన్ లో ఉన్న వాళ్ళు ఉంటారు, VIP break దర్శనాలు ఉంటాయి, ఇంకెన్నో రకాల ఆర్జిత సేవలకు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ ఇప్పుడు దర్శనాలు అన్ని రద్దు చేసేసి ఆలయం ప్రక్షాళన చేస్తున్నామని చెప్పి లడ్డు ప్రసాదాలు మొత్తం ఆపేసి ఒక వ్యవస్థను అంతా స్తంభింపజేసేసి అప్పుడు ప్రక్షాళన చేసి అప్పుడు బయట పెట్టి ప్రక్షాళన చేయడం అది కరెక్టేనా? అది కరెక్ట్ ప్రాసెస్ ఏనా? అసలు అందరూ జనాల గురించి ఆలోచించారు మీరు? ప్రజల మనోభావాలు ఎలా ఉంటాయి? ఒక్కసారి స్తంభించిపోతుంది యావత్ హిందూ జాతి అంతా. ఇటువంటి పరిణామాలు వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ఒక స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్ ప్రకారం చర్యలు తీసుకుని ముందు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని 3-4 ల్యాబ్లో టెస్ట్ చేయించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ ల్యాబ్ కూడా కన్ఫర్మ్ చేసిన తర్వాత దాని మీద సరైన వాళ్ళు మొత్తం చర్యలు తీసుకుని దాన్ని చర్చించి ఇది ఇప్పుడు బయట పెడితే ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది, భక్తుల మనోభావాలు ఎలా ఉంటాయి, ఇక్కడ పరిస్థితులు చేజారిపోకుండా శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ ఆలోచించి దాన్ని బయట పెట్టారు మేడం. వీళ్ళలాగా అసలు ముందు వెనక ఆలోచించకుండా పనులు చేసే ప్రభుత్వం కాదు మేడం ఇది. ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంది ఇక్కడ. అలాగే ఇంకొక విషయం అండి, ఆక్వా ఫుడ్స్ అన్న
తర్వాత బయట పెట్టిన తర్వాత కూడా ఇంతవరకు చర్యలేవమ్మా.
వాళ్ళు వెంకటేశ్వర రెడ్డి గారు మమ్మల్ని మాట్లాడియండి ప్లీజ్. ఆక్వా ఫుడ్స్ అన్న వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ లోకి వెళ్తే మీకు క్లియర్ గా అర్థమవుతుందండి, ఫిష్ మీట్ ట్రేడర్స్ వాళ్ళు. మరి అలాంటి వాళ్ళకి మీరు టెండర్ ఇచ్చారు. ఇంకొక విషయం, తక్కువ ధరకి కోట్ చేస్తున్నారు అంటారు. ఇక్కడ క్వాలిటీ చూస్తారా, ప్రైస్ చూస్తారా అండి? తిరుమల తిరుపతి దేవస్థానానికి జగన్ జేబులో డబ్బులు ఇస్తున్నాడా? అది దేవస్థానం డబ్బులు, అక్కడ నువ్వు రేట్లు కాంప్రమైజ్ అవ్వడం ఏంటి?
క్వాలిటీ చూడాలి కదా. అంటే 1000 రూపాయలు కనీసం తక్కువ రాదు మేడం, తక్కువలో తక్కువ 1000 రూపాయలకి రాదు. అలాంటిది 350కి సప్లై చేస్తున్నాడంటే అక్కడ కేఎంఎఫ్ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, 350కి ఇస్తున్నారంటే అది కల్తీ జరుగుతుంది, మీరు చూసుకోండి, మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు చెక్ చేసుకోండి అన్నారు.
ఇప్పుడు నందిని వాళ్ళకి ఇచ్చింది ఎంతమ్మా ప్రైసు?
మరి గత 5 ఏళ్లలో వీళ్ళు ల్యాబ్ లో చెక్ చేయించిన రిపోర్ట్లు ఎక్కడున్నాయండి? అసలు ఫుడ్ ఆఫీసర్స్ ని కొండ మీదకే ఎందుకు అలౌ చేయలేదండి? నెక్స్ట్ ఇంకొక విషయం మేడం, ఈ ఎవరైతే వైవి సుబ్బారెడ్డి గారి హయాంలో లడ్డూ విషయంలో క్వాలిటీ బాగాలేదని భక్తులు తిరుమలలో గొడవ చేస్తే వాళ్ళని విజిలెన్స్ వాళ్ళతో లాక్కెళ్ళి కొట్టించారు మేడం. ఇంత దారుణం జరిగింది అంటే మీరు అక్కడ అవినీతి జరగకుండా మీరు ఎందుకంత తత్తరపాటు మీకు? ఈ కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి లెఫ్టిస్ట్ మేడం, ఆయన అసలు దేవుణ్ణే నమ్మడు. ఆయన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహం నేను కొడతాను, ఏం చేస్తాడు వెంకటేశ్వర స్వామి అని మాట్లాడిన ఆయనకి టీటీడీ చైర్మన్ గా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నిన్న మాజీ మంత్రి రోజా ఒక కామెంట్ చేశారు.
మళ్ళీ ఇంకొక విషయం చెప్తున్నారు వెంకటేశ్వర రెడ్డి గారు
గతంలో లోకేష్ ఒక మాట చెప్పారు, తిరుమల కొండకి అంటే తిరుమల కొండకి ముఖ్యమంత్రికి సంబంధం ఉండదని. మరి ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా చేశారు, తిరుమల లడ్డులు అంతా కలిపారన్న విధంగా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కేవలం ఏదైతే ఇదంతా చేసినందుకు ప్రజలే చంద్రబాబు నాయుడు తిట్టుకుంటున్నారు, ఇదంతా చేస్తున్నారని చెప్పి నిన్న రోజా మాట్లాడినటువంటి స్టేట్మెంట్, పొలిటికల్ యాంగిల్ మాట్లాడుతున్నారు కాబట్టి.
రోజాని తిరుపతిని ఒక రాజకీయాల్లాగా చూసింది, కానీ ఒక దేవస్థానం ఒక దేవుడు అన్న భయం భక్తి ఏమీ లేదండి. టికెట్లు అమ్ముకోవడం, డబ్బులు సంపాదించుకున్న అలాంటి పెంట గురించి నేను మాట్లాడదలుచుకోలేదండి. ఇంకొక విషయం, వెంకటేశ్వర రెడ్డి గారు అన్నారు దేవుడి కోసం వాళ్ళు భక్తులు భక్తితో ఇస్తారు అంటే, సార్ భక్తితో కేజీ నెయ్యి ఇస్తారు, 2 కేజీలు నెయ్యి ఇస్తారు, రోజుకి 15,000 కేజీలు నెయ్యి ఎవరన్నా విరాళంగా ఇస్తారండి? అసలు మాట్లాడడానికి మీనింగ్ ఉండాలి కదా సార్, ఏం మాట్లాడుతున్నారు సార్? ఇంకొక విషయం మేడం, మా డబ్బులు మేము ట్యాక్స్ కట్టిన డబ్బులతోటి సాక్షి పేపర్కి సాక్షి టీవీకి 600 కోట్లు కట్టబెట్టారు. ఇప్పుడు అదే సాక్షిలో హిందూ దేవతల మీద, దేవాలయాల మీద, తిరుపతి గురించి అవాచితాలు, అక్రమ news articles రాస్తున్నారు మా డబ్బులతోటి.
Okay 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 Sujatha గారు, వేరే ఛానల్స్ గురించి I think నాకు ఇష్టం ఉండదు మన ఛానల్లో మాట్లాడడం అనేది, your wish.
ఇదే ఒక్క విషయం మేడం, ఒక్క విషయం, ఇదే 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 కాదండి, ఇదే విషయం మీ పక్క రాష్ట్రంలో జరుగుంటేనో లేదంటే ఇక్కడే ఇంకో మతం మీద జరుగుంటే వీళ్ళని రోడ్డు మీదకి లాక్కొచ్చి కొట్టేవాళ్ళు మేడం, రోడ్డు మీదకి లాక్కొచ్చి లిటరల్లీ కొట్టేవాళ్ళు.
కాకపోతే
పక్క రాష్ట్రంలో చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు దగ్ధం చేస్తున్నారు. ఇటువంటి శాంతి భద్రతలు పరిస్థితులు తలెత్తుతాయని చంద్రబాబు నాయుడు గారు చాలా ఆచితూచి నిర్ణయం తీసుకుని ప్రకటించడం జరిగింది. అలాగే పైగా ప్రక్షాళన అంటే అక్కడ ఉన్న పాత స్టాక్ అంతా తీసేసి మళ్ళీ కొత్త స్టాక్ తో లడ్డూలు తయారు చేసిన తర్వాతే మీకు ఇది ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం మేడం, వీళ్ళ సోషల్ మీడియాలో ఎంత దారుణంగా ఈ రోజు తయారైందంటే, ఒక పోస్ట్ చూసాం మేడం, నిజంగా చాలా కలత చెందింది. దేశవ్యాప్తంగా ఉన్న వెజిటేరియన్స్ అందరినీ ఒక్క లడ్డూతో నాన్ వెజిటేరియన్ చేసేసిన హీరో జగన్మోహన్ రెడ్డి.
అంటే ఎంత పైశాచికత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ గా వెళ్ళి ఎవరన్నా తల నరికేసినా కూడా కరెక్టే అనే అంత ఉన్మాదులు ఎందుకు తయారవుతున్నారు? వీళ్ళని ఇలాగే వదిలేస్తే ఇంకా ఎటువైపు పోతుంది?
ఓకే ఓకే సుజాత గారు, సోషల్ మీడియా పోస్టులు అనేవి రెండు పార్టీల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఒక నిమిషం, స్వామీజీ ఉన్నారు మనతో పాటు.
మేడం, సోషల్ మీడియా పోస్టులు మేము ఒప్పుకుంటాం, సోషల్ మీడియా పోస్టులు ఒప్పుకుంటాం, కానీ ఎంతవరకు మా మతం వరకు రానంత వరకు మాకు మీ హిందువులుగా మాకు కూడా మనోభావాలు ఉండవా? అంటే హిందువులు ఏదన్నా పడే స్థితికి వచ్చేసారా? అంటే అహింస పరమో ధర్మాన్ని సగం శ్లోకమే చెప్పేసి మమ్మల్ని ఇంకా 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 చంపేద్దాం అనుకుంటున్నారా? మేము కూడా మంగళపాండే వారసులం మేడం, వీర శివాజీ వారసులం, అలాగే పురుషోత్తముడి వారసులు. మాలో ఇంకా పౌరుషం చచ్చిపోలేదు, ధర్మం కోసం నిలబడతాం. ఇదివరకట్లో దేవాలయాలకి పరిరక్షణ వాళ్ళు ఉండేవాళ్ళు మేడం, సైనికులు. దేవాలయాల జోలికి ఎవరు వచ్చినా తలలు తీసేసేవాళ్ళు. ఇప్పుడు ఆ వ్యవస్థలు లేవు కాబట్టి వీళ్ళు అదృష్టవంతులు బతికిపోయారు మేడం. అది ఆంధ్రాలో జరగడం అదృష్టవంతులు బతికిపోయారు. వేరే రాష్ట్రంలో జరుగుంటే కాలర్ పట్టుకుని బయటకు వచ్చి తన్నేవాళ్ళు రోడ్డు మీద తీసుకొచ్చి.
ఓకే ఓకే ఒక్క నిమిషం సుజాత గారు, మీ బాధ మీ ఆవేదన అర్థమవుతోంది. మాకు కూడా ఆ విధంగానే ఉంది. ఈ వార్త తెలిసినప్పటి నుంచి ప్రతి ఒక్క హిందూ, నేను ముందే చెప్పా, ప్రతి ఒక్క హిందువుకి.